అప్పుడప్పుడు నీతులు చెప్పడానికి మా యాంకర్ శ్యామల తయారైపోద్దండి. ఒక ట్వీట్ వేసింది చక్కగా, దళితులంటే టీడీపీ కూటమి ప్రభుత్వానికి చిన్న చూపు, అందుకే దళితులకు ఇలాంటి అవమానాలు జరుగుతున్నాయి. వివరాల్లోకి వెళితే అనంతపురం జిల్లా గుమ్మగట్టు మండలం గోనబావి గ్రామంలో టీడీపీ నాయకుడు రమేష్ సోదరుడు నిర్వహిస్తున్న ధర్మా హోటల్లోనికి దళితులు టిఫిన్ చేయడానికి వెళ్ళగా దళితులు లోపలికి రాకూడదు రాకూడదని బయటే ఉండాలని ధర్మా హుకుం జారీ చేశాడు. మునుముందు టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఇలాంటివి ఇంకెన్ని చూడాలో. సాక్షిలో వచ్చిన ఒక వార్త ఒక వార్త ఎవడు వెళ్ళాడో వాడి ఫోటో ఉండదు, ఎవడు అడ్డుకున్నాడో వాడి ఫోటో ఉండదు. వాళ్ళ ఇష్టానుసారంగా రాసేస్తారు, ఆధారాలు ఏమి ఉండవు, వార్త రాసేస్తారు, వీళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి మరిగే మురిగేస్తారు అనమాట. దళితులు అంటే టీడీపీ కూటమి ప్రభుత్వానికి చిన్న చూపు. అదే మన జగన్మోహన్ రెడ్డి హయాంలో అయితే చిన్న చూపు పెద్ద చూపులు ఏమీ లేవు, డైరెక్ట్గా చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేసేసేవారు. అవునా? ఆ రోజు మనం ఏ రోజు మాట్లాడాలా? ఏ రోజైనా మనం మాట్లాడేమా? దళితుల పైన అనేక దాడులు, ఒకటి రెండు కాదు అనేక దాడులు. ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే ఒక్కడ మాటాలా. పైగా అనంతబాబు జైలుకి వెళ్ళి దాదాపు తొంభై రోజులు జైల్లో ఉండి బెయిల్ పైన విడుదలైన తర్వాత ఊరేగింపుగా తీసుకెళ్లారు వైసీపీ నాయకులు. సీతానగరం శిరోముండనం కేసు, ఒక దళితుని తీసుకెళ్ళి శిరోముండనం చేస్తే దాని గురించి ఒక్కడో మాటాలా. చీరాల కిరణ్ కోవిడ్ టైంలో బయటకు వస్తే ఏం జరిగిందో అందరికీ తెలుసు. అలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు అనేకం. మనకు ఒక రోజు సరిపోదు, చెప్పుకుంటూ పోతే చాలా చెప్పుకుంటూ పోవచ్చు. మనం ఏ రోజు మాట్లాడాల. ఇక్కడ ఆడెవడో ఊరు పేరే లేదు ఆడికి, ఆడి ఫోటో లేదు, పోనీ ఎవడు వెళ్ళాడు లోపలికి వాడి ఫోటో కూడా లేదు. దానికి సంబంధించిన సమాధానాలు చెప్పరు, అవి ఎక్కడ కూడా ప్రచురించరు, అంతా అబద్ధమే. ఆ సాక్షిలో వచ్చేది డేట్ ఒకటే నిజం ఉంటుంది, మిగతా అన్నీ అబద్ధాలే. అంటే డోర్ డెలివరీ చంపేసి డోర్ డెలివరీ చేస్తే పెద్ద చూపు చూసినట్ట, మర్యాద ఇచ్చినట్ట. దానికి కూడా కావాలితే ఏదో ఒక రీజన్ చెప్పేస్తారు. పాపం వాళ్ళు కష్టపడి బతకలేకపోతున్నారు, అందుకే చంపేసి డోర్ డెలివరీ చేసి వాళ్ళకి విముక్తి కలిగించాము, స్వర్గంలో ఉన్నారు ఇప్పుడు హ్యాపీగా అని చెప్పి చెప్పినా చెప్తారు వీళ్ళు. అంత నీచులు కదా శ్యామల, అంతే కదా మీ దృష్టిలో. జగన్మోహన్ రెడ్డి చెప్తాడు సాక్షాత్, ఎవడో చెప్పడు, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు సాక్షిలో వచ్చేది అబద్ధం నమ్మమాకండి అని. కాబట్టి ఏంటంటే ఇలాంటి ఏదో ఉపన్యాసాలు ఇంకెప్పుడు ఇవ్వమాకండి.